నిఘా న్యూస్కి స్వాగతం. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీరంలో ఏర్పడ్డ దిత్వా తుఫాన్ ఉత్తర వాయువ్య దిశగా కదిలి తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ తుఫాను గడిచిన 6 గంటల్లో గంటకు 5 కిలోమీటర్ల వేగంతో కదిలి బలహీనపడింది. ఈ రోజు మరింత బలహీనపడి రానున్న 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుండి 65 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అయితే ఇప్పటికే విశాఖ సాగర్ తీరం అంతా కూడా చాలా రఫ్గా ఉంది. కెరటాలు కూడా ఉవ్వెత్తున ఎగిరిపడుతున్నాయి. బీచ్కి ఎవరు రాకూడదు, స్నానాలు చేయకూడదంటూ కూడా ఇప్పటికే పోలీసులు పర్యాటకులకి చెబుతున్నారు. తీరం అంతా కూడా మెరైన్ పోలీసులు గస్తీ కాస్తున్నారు. ఈ వాయుగుండం ప్రభావంతో ఈరోజు నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడతాయని తెలిపారు.
నైరుతి బంగాళాఖాతంలోని నిన్నటి దిత్వా తుఫాను నిన్న సాయంత్రం వరకు రమారమి ఉత్తర దిశలో పయనించి నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న తమిళనాడు, పుదుచ్చేరి తీరానికి సమాంతరంగా పయనించి నిన్న సాయంత్రానికి తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ఇప్పుడు నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. ఇది ప్రస్తుతానికి చెన్నై తీరానికి 50 కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయ దిశలోను, నెల్లూరుకు 200 కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను కొనసాగుతుంది. ఈ వ్యవస్థ తన యొక్క కేంద్రాన్ని సముద్ర తీర ప్రాంతానికి ఇంచుమించు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటూ పయనిస్తుంది. ఇది రాబోయే 12 గంటలలో రమారమి ఉత్తర దిశలో పయనించి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఆంధ్ర తీర ప్రాంతాలకు సమాంతరంగా ప్రయాణించే అవకాశం ఉన్నది మరియు వాయుగుండంగా క్షీణించే అవకాశం ఉన్నది. ఈ వ్యవస్థ నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇంచుమించు 30 కిలోమీటర్ల కనిష్ట దూరాన్ని సముద్ర తీరం నుండి కొనసాగించే అవకాశం ఉన్నది. ఈ వ్యవస్థ వల్ల రాబోయే 3 రోజులు కూడా కోస్తా ఆంధ్ర జిల్లాలపై మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలపై ఈ 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాలలో పడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాలపై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాలపై పడే అవకాశం ఉంది. తదుపరి 3 రోజుల తరువాత క్షేత్రీయ విస్తృతి మరియు తీవ్రత వర్షపాతం దృష్ట్యా తగ్గే అవకాశం ఉంది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న జిల్లాలైన నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం 1-2 చోట్ల ఉంటుంది. ఇక కోనసీమ, పశ్చిమ గోదావరి, బాపట్ల మరియు ప్రకాశం జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉన్నది. ఇక రెండవ రోజైన రేపు కోనసీమ, పశ్చిమ గోదావరి మరియు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరుతో పాటు తిరుపతి జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక సముద్ర తీర ప్రాంతం వెంబడి మరియు ఆవల ఈదురుగాలులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఇప్పుడు ప్రస్తుతానికి 50 నుంచి 60, గరిష్టంగా 70 కిలోమీటర్లు ఈదురుగాలు వీస్తున్నాయి. వాటి యొక్క ఉధృతి తగ్గి 45, 55, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితి రేపటి వరకు దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఉండే అవకాశం ఉంది. ఇక ఉత్తర కోస్తా తీరం ఆవల ఈదురుగాలులు గంటకు 35 నుంచి 45, గరిష్టంగా 55 వేగంతో వీచే అవకాశం ఈ 2 రోజులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ 2 రోజులు కూడా దక్షిణ ఉత్తర కోస్తా తీరాల వెంబడి తీరం ఆవల దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవుల్లో ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైన మచిలీపట్నం, నిజాంపట్నం ఓడరేవు, కృష్ణపట్నం ఓడరేవుల్లో 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఇక ఉత్తర కోస్తా తీరం వెంబడి ఉన్న ఓడరేవులైన కాకినాడ, గంగవరం, విశాఖపట్నం, భీమునిపట్నం, కళింగపట్నంలో 1వ నంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది.